నమస్కారం ప్రజలరా. నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మా అన్నకు గాయాలు ఏ విధంగా అయినాయి, ఎట్లయినాయి, నాకు ఎందుకు గాయాలైనాయి, నేను ఎందుకు గాయాల పాలైనాను, ఏంది కథ, అసలు ఏం జరిగింది, నాకు ఎందుకు ఈ మాదిరి రాళ్ల దాడి జరిగింది నా మీద అనేది నేనైతే చెప్పాలనే ఈ ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. అందులో భాగంగా నేను మా జగనన్నకు 175కు 177 స్థానాలు గెలిచాలా, అదేవిధంగా 25కి 25 పార్లమెంట్ స్థానాలు గెలిచాలా, 30 సంవత్సరాల పాటు అన్ని అధికారంలో ఉండాలని కోరుకునేటువంటి మొట్టమొదటి వ్యక్తిగా నేనైతే అన్నకు ప్రతిరోజు కూడా, అన్న pawan kalyan గారి పెళ్ళిళ్ళ విషయం మాట్లాడొద్దు, నువ్వు అసలే పోవద్దు, వాళ్ళ జోలు మాట్లాడొద్దునా, వాళ్ళు మనం మాట్లాడుతున్నాము, వాళ్ళు ఏదో తీసుకుంటున్నారు ఉండారు ప్రశాంతంగా, ఆయన ముందుగానే కోపిదారి మనిషి pawan kalyan, వాళ్ళ అభిమానులు ఇంక ఏ విధంగా ఉంటారన్నా, నువ్వు చెప్పొద్దునా, నువ్వు ఆ మాదిరి అనొద్దునా, నువ్వు ఎవడో రాయిచ్చాడు, నువ్వు మాట్లాడొద్దు అంటున్నా అంటే నువ్వు ఏడంటున్నావో, నువ్వేమో నీ ఇష్ట ప్రకారమో నువ్వు మాట్లాడుతీవి. ఈరోజు నేను బయటికి పోతే నా మీద రాళ్ళ దాడి జరిగింది, మామూలు కొట్ల, మీ అన్నకు నువ్వు చెప్పొచ్చు కదా, నువ్వు అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శివి కదా అని చెప్పి. నేనేం చెప్తున్నాను నీకంటే, వాళ్ళేం మాట్లాడుతున్నారు తెలిసిన, తెల్లారుజామున 3:30కి ఎందుకు ఫోన్ చేశారు, తలకాయ కూర ఎందుకు వండమన్నాడు, ఏం మీ అన్నంత కలేజా లేదా, ఆయన అంత సత్తా లేదా, అంత సేవ లేదా, మా వాడికి సేవ ఉన్నది, మా వాడు మగోడు, మగోడు అయ్యే మా వాడు నలుగురిని చేసుకుంటాడు, 10 మందినైనా చేసుకుంటాడు, మీకు ఎందుకురా నా కొడకల్లారా అని చెప్పి ఈ విధంగా రాళ్ళ దాడి చేశారు నా మీద. నేను ఏమి సమాధానం చెప్పాలా? నేనైతే ఎంతసేపటికి నువ్వు ఖచ్చితంగా ముఖ్యమంత్రిగానే 30 ఏళ్ళు ఉండాలా, లేకంటే మన మీద ఉండే కేసులు అయితేనేమి, మనం చేసిన అవినీతి అయితేనేమి, మనం ఏ విధంగా రాష్ట్ర ప్రజానికాన్ని అంతా కూడా బాధ పెట్టినాము అది అందరికీ తెలుసు. నువ్వు 5 ఏళ్ళ నుంచి ఒకరోజన్నా కోర్టుకు పోయినావా మన మీద ఉండే కేసుల్లో? నువ్వు ఏడపోతావు, ఏడ పెడతారు, నిన్ను ఏ జైల్లో పెడతారన్నా? నువ్వు ముఖ్యమంత్రి కావాలని మేము ఆలోచన చేయటం ఏంది? మాకీ కర్మైంది నాయనా, మాకీ కర్మ ఎందుకో. అదేవిధంగా చూసుకుంటే మొన్న ఒక సభలో ఏడనో మాట్లాడినాం, మళ్ళీ ఆయన చెప్పినాడు పబ్లిక్గానే, నీకు చీర కట్టిరి, ఆయన బొట్టు పెడితిరి, లిప్స్టిక్ వేచిరి, ఆయన జడ కట్టిరి, ఆయన అంతా పెళ్ళికి ముస్తాబు చేసి పాపడి పిల్ల పెట్టినారు, కమ్మలు పెట్టినారు, ఉంగరాలు పెట్టినారు, గాజులు వేసినారు, అన్నీ చేశారన్నా. నేను ఆ రోజే చెప్పినా నీకు, వద్దునా, మనం రాజకీయంగా ఎదుర్కొందామునా, రాజకీయంగా మాట్లాడదామునా, వ్యక్తిగత జీవితంలోకి మనం పోవద్దునా. అట్ట అనుకుంటే మన ఇండల్లో కూడా పెళ్ళిళ్ళు చేసుకోన్నారు నా ఆడపిల్లల్లో, ఒకరిద్దరు చేసుకోన్నారా, ఎంతమందిని చేసుకోన్నారు ఎవరికి తెలీదా? మనం రాజారెడ్డి తాతకి ఎన్నో సంతానం ఎవరికి తెలీదా? మనమేం రీతి జాతిగా మనం ఏమన్నా ఉన్నామంటున్నా? మనం ఎన్నో సంతానమో పుట్టినా ఇన్ని ఏరే విషయం. బా పుట్టినా ఎన్ని కాదు ఏరే విషయము. నేను ఇకనైనా ఏం చెప్తానంటే మనం రాజకీయంగా ఎదుర్కొందాము. మన పార్టీలో ఉండేటువంటి పాలేరుగాళ్ళకి కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి కూడా నేను చెప్తా ఏమని, రాజకీయంగా ఎదుర్కొందాము, రాజకీయంగా మాట్లాడు. మనం చేసిన అభివృద్ధి ఏం పెరిగి కట్టలు కట్టలేకపోయినప్పటికీ మనం ఏదో చేసినామని చెప్పుకొని ఆ విధంగా ఏదన్నా మనకు 175 175 గెలిపించుకుందామని మరొకసారి తెలియజేసుకుంటూ, నేను pawan kalyan గారి అభిమానులకు అందరికీ కూడా, pawan kalyan గారికి కూడా మా జగన్మోహన్ రెడ్డి అన్న తరపున, అయ్యా మేము ఇంక మాట్లాడము, మమ్మల్ని వదిలేయండి, సరే ఏదో బుద్ధి గడ్డి తిని ఏదో ఓడు ఈడు పేపర్ రాయిచ్చే మాట్లాడినాడు తప్ప అది కూడా మా బతుక్కి, అది కూడా మా బతుక్కి మేమేమి డైరెక్ట్గా చూసి మాట్లాడలేము. అది కూడా ఈవిడ ఒకటి పేపర్ ఇవ్వాలా, ఆ pawan kalyan అన్నా కూడా ఇది ఇటు చూసి మళ్ళీ ఇటు మాట్లాడాల్సిందే. అది మా బతుకు అయిపోయా. మా ఓడికి అంత ధమాకు లేదు. ఎవడో పక్కన వాడు పేపర్ రాయిచ్చాడో, పేపర్ రాయిచ్చే మేము అది పక్కా కాపీ అంటే 2-3 రోజులకు ముందే రాయిచ్చాడు పేపరు. మా వాడు నిద్రపోయేటప్పుడు కూడా దీని కింద పెట్టుకుంటాడు, లేచి అప్పుడు ఇప్పుడు మెలకం వచ్చి అప్పుడు లేచి చూసుకొని ఆ మీటింగ్కి వచ్చేటప్పటికి ఖచ్చితంగా బాగా బట్టి కొట్టి మళ్ళా కూడా 1-2 సార్లు చూస్తాడు అనుకో, చూసి చేస్తాడు. ఇకనైనా సరేనా నేను ఒకటే తెలియజేస్తున్నా, మనం ఓడా పేరు ఎందుకులే, ఆ రెడ్డిచ్చే పేపర్ చదవకుండా ఆ రెడ్డిచ్చే పేపర్ చూసి చదివినామంటే ఇట్టే బతుకులు ఏడుస్తాయి. ఓడికి ఎవడికో 350 రూపాయలు లెక్కలేదని ఓడి రాయితో కొట్టడం ఏంది, నన్ను ఈ pawan kalyan అభిమానులు వచ్చి నన్ను కొట్టడం ఏంది, ఈ కర్మ ఎందుకు, ఈ బాధలు ఎందుకు, ఎవడికి చెప్తావు ఈ బాధలో, అమ్మా ఎవడికి చెప్తావు నా ఈ బాధలో, ఎందుకు నా మమ్మల్ని మాత్రం మింగ పెడతావో, మమ్మల్ని అయితే ప్రశాంతంగా ఉండి మేము ఏడా తిరగలేకున్నాము. ఇప్పుడు వీళ్ళందరూ కలిసినారు, ఏమన్నా తేడా జరిగిందనుకో ఎగరేసి ఎగరేసి కొడతారు. ఇప్పుడు వాళ్ళు నువ్వన్నిటి పాత డైలాగా కొట్టినారు, తీసుకున్నాము, మా టైం వస్తుంది అని మనం అన్నాము గతంలో, వచ్చింది ఎగరేసాము. మనకేదన్నా తేడా జరిగింది అనుకో ఇప్పుడు రేపు వాళ్ళు ఎగరేసి ఎగరేసి కొడతారు, ఎవరో జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, ఈ బీజేపీ వాళ్ళు. నువ్వు ఏడుంటావు, నిన్నుండిరు, నిన్నేమో లోపల మింగుతారు. మాలాంటి వాళ్ళ పరిస్థితి ఎగరేస్తారు రోడ్ల బడిగా. ఇదో ఇప్పుడే చూడు ఈ మాదిరి ముక్కులు తలకాయలు పగలు దుబ్బుతారు, ముక్కల్లోంచి రక్తం కారిందినా ఎవడు చెప్తావు నా బాధలో. నైనా నువ్వు వాళ్ళు వీళ్ళు చెప్పేటి అట్టా ఇట్టా లేకుండా ఇంట్లో ఒక పారి ఆలోచన చేసుకో. మందిగడ ఒక రోజు ఎండిపోతుంది, ఆ ఎండిపోకతలకే ఒక రోజు నీళ్ళు చల్లినామంటే బాగుంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన వాళ్ళకందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మీరు నన్ను కొట్టారు, ఖచ్చితంగా మా అన్న 175కు 175 స్థానాల్లో గెలిచి 2 తమిళనాడులో గెలిచి 30 ఏళ్ల పాటు అధికారంలో ఉంటాడు. రేపు రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీతో మా పార్టీ గెలవనున్నదని తెలియజేసుకుంటూ మీకు రాబోయే రోజుల్లో నేను ఏ విధంగా సమాధానం చెప్తాను అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం.